మేము ఫార్టీ ఎయిట్ ఏజీలో సిక్స్ ప్యాక్ చేసాము, మా జిమ్లో పెట్టాము అనమాట. ఫోర్ మంత్లో ఈ బాడీ షేప్ తీసుకొచ్చాము. చూడండి ఇది. ఎందుకంటే మనిషి తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. అన్నిట్లో కల్లా మనిషి చాలా గొప్పవాడు, చాలా తెలివైన వాడు, చాలా బలవంతుడు, చాలా జ్ఞానవంతుడు అనమాట. ఎలాంటి జ్ఞానం తెలివి తేటలు అన్నిటి పెట్టుకొని నాకు అది లేదు నాకు ఇది లేదు అనుకున్న అవసరం లేదు. అనుకుంటే ఏమైనా సాధించవచ్చు నా మిత్రులారా. చెప్పి చెప్పి కొట్టవచ్చు, నేను గెలుస్తాను, నేను కొడతాను అని చెప్పి కొట్టవచ్చు. కానీ గురి పెట్టాలి ప్రతి విషయాల్లో. ప్రతి క్షణం ప్రతి క్షణం నువ్వు అనుకున్న లక్ష్యంపై ఆలోచన ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ప్రతి క్షణం డ్రీమ్లో ఉండాలి. ఎలా ఉండాలి, నేను అలా ఉండాలి, ఎలా ఉండాలి, నేను ఒక మంచి బాడీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే కొట్టవచ్చు. అందుకని నా మిత్రులారా, దేని గురించి భయపడే అవసరం లేదు. మీరు అనుకుని నిజమంగా మనసు పెడితే మీరు అనుకున్న లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో చేరుతారు అనమాట. ఎప్పుడు రిలాక్స్ అవ్వద్దు నా మిత్రులారా. ఒకటి, ఈ ప్రపంచంలో ఎవరు కూడా పెద్ద తాగుబోతూ, వీడు పెద్ద తిరుగుబోతూ, వీడు పెద్ద దొంగ అని చెప్పి ఊరు సన్మానం చేయరు ఈ ప్రపంచంలో నా మిత్రులారా. అందుకని మంచి ఉంటేనే నిన్ను పొగుడుతారు, మంచి ఉంటేనే నిన్ను గుర్తిస్తారు. దీన్ని మటు గుర్తుపెట్టుకోండి. ఇది పెద్ద తాగుబోతు అని చెప్పి ఎవరు మెడలో మాలేయరు, వీడు పెద్ద తిరుగుబోతు అని చెప్పి ఎవరు మెడలో మాలేయరు, ఇది పెద్ద పోరంబోక చెప్పి అది అది వేస్ట్ అని చెప్పి చెబుతూ ఉంటారు నా మిత్రులారా. నిన్ను పొగడాలన్నా, నీ మీకు మెడలో మాలేయాలన్నా, నిన్ను గౌరవించాలన్నా నీ క్యారెక్టరైజేషన్ చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. ఎలా గౌరవపూర్వంగా నువ్వు జీవించాలి నా మిత్రులారా. అంటే ఏదంటే అనుకున్న లక్ష్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడే అన్నీ అన్నీ నీకు చేరుతాయి తప్ప అన్నీ ఏమి చేయకుండా ఇంట్లో కూర్చొని అన్నీ రావాలని చాలామంది ఏమోహంలో బెమలో బతుకుతున్నారు నా మిత్రులారా. ఇలా బెమలో బతకొద్దు. చాలామంది కూడా ఏం రాకుండా కోరికలు మటుకు చాలా ఉంటాయి. నేను అది అయిపోవాలి, ఇది అయిపోవాలి, యాక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, నేను అమెరికా వెళ్ళాలి, అన్ని కోరికలు ఉంటాయి. ఆచరణ మటుకు ఏం ఉండదు, జీరో స్టేజ్లో ఉంటుంది. నా మిత్రులారా, నీ ఆలోచనలు జీ జీ ఆచరణ జీరోలో ఉంటే నీ జీవితం కూడా జీరో పొజిషన్లో ఉంటుంది. నీ ఆచరణ హండ్రెడ్ పర్సెంట్లో ఉంటే నీ జీవితం కూడా హండ్రెడ్ పర్సెంట్ లక్ష్యం చేరుకోగలుగుతారు తప్ప. ఆచరణ చాలా ఇంపార్టెంటు. ఆచరణ అనేది చాలా క్రమశిక్షణతో చేయండి, మీరు అనుకున్న లక్ష్యం తప్పకుండా చేరుతారు. Okay, thank you.